తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా నిర్వహించే ఉత్సవాలలో పుష్పయాగ మహోత్సవం ఒకటి. అలంకార ప్రియుడైన శ్రీ వెంకటేశ్వర స్వామిని రకరకాల సుగంధ పుష్పాలతో పూజించడం ద్వారా స్వామివారి సంతోషపెట్టడానికి చేసే యాగాన్ని పుష్పయాగం అంటారు. పుష్పయాగం అనేది కేవలం కన్నుల పండుగ మాత్రమే కాదు, ఇది జరపడానికి వెనుక కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. ఒకటి, దోష నివారణ కోసం. బ్రహ్మోత్సవాలు లేదా ఏడాది పొడవునా ఆలయంలో జరిగే ఇతర ఉత్సవాలు, కైంకర్యాల నిర్వహణలో అర్చకులు, అధికారులు లేదా భక్తుల వల్ల తెలిసి తెలియక ఏమైనా దోషాలు జరిగి ఉంటే ఆ దోషాల నుండి స్వామివారికి ఉపశమనం కలిగించడానికి, స్వామివారికి క్షమాపణ కోరుతూ ఈ పుష్పయాగాన్ని నిర్వహిస్తారు. రెండు, అందరి క్షేమం కోసం. లోకంలో కరువులు, వరదలు, వ్యాధులు వంటి ప్రకృతి వైపరీత్యాలు రాకుండా అందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ ఈ మహోత్సవాన్ని జరుపుతారు. పుష్పయాగం ఎప్పుడు జరుపుతారు? ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో శ్రీవారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజున ఈ యాగం నిర్వహిస్తారు. ఈ తేదీ అనేది పండగ రోజులకు అనుగుణంగా మారుతూ ఉంటుంది. ఈ యాగాన్ని శ్రీవారి ఆలయంలోని సంపంగి ప్రాకారంలో ఉన్న కళ్యాణ మండపంలో జరుపుతారు. పూజా విధానం: అంకురార్పణం. ప్రధాన యాగానికి ఒక రోజు ముందు సాయంత్రం శాస్త్రోక్తంగా అంకురార్పణ చేస్తారు. స్నపన తిరుమంజనం. యాగం రోజున ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి ఉత్సవమూర్తులను కళ్యాణ మండపానికి తీసుకొచ్చి పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీరు, పసుపు, చందనం వంటి సుగంధ ద్రవ్యాలతో స్నపన తిరుమంజనం, విశేష అభిషేకం నిర్వహిస్తారు. పుష్పార్చన. మధ్యాహ్నం 1 గంట నుంచి 5 గంటల వరకు వివిధ రకాల పుష్పాలు విరజాజి, మరువం, దవనం, మల్లి, జాజి, గులాబీలు, చామంతి, కనకాంబరం, తులసి దళాలు, బిల్వపత్రాలు మొదలైనటువంటి పుష్పాలతో సుమారు 7 నుంచి 9 టన్నుల పరిమాణంలో ఆకులను పోగు చేసి వేదమంత్రాలు పఠిస్తూ స్వామివారి పాదాల నుంచి హృదయం వరకు మునిగిపోయేలా స్వామివారికి పుష్ప కైంకర్యం చేస్తారు. దీనిని చూసేందుకు భక్తులు కన్నుల పండుగగా భావిస్తారు. క్షేత్ర ప్రదక్షిణ. సాయంత్రం సహస్ర దీపాలంకార సేవ తర్వాత మలయప్ప స్వామి వారు పువ్వుల అలంకరణతో 4 మాడవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారు. పుష్పయాగ ప్రారంభం ఎప్పుడు జరిగింది? ఈ పుష్పయాగ మహోత్సవం 15వ శతాబ్దంలోనే ఆచరణలో ఉన్నట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అప్పట్లో బ్రహ్మోత్సవాలు పూర్తయిన 7వ రోజున దీనిని నిర్వహించేవారు. మధ్యలో కొన్ని కారణాల వల్ల ఆగిపోయిన ఈ ఉత్సవాన్ని 1980వ సంవత్సరం నవంబర్ 14న తిరుమల తిరుపతి దేవస్థానం తిరిగి పునరుద్ధరించింది. అప్పటి నుంచి దీనిని ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నారు. పుష్పయాగం కారణంగా ఆ రోజున స్వామివారికి నిర్వహించే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం వంటి కొన్ని ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేస్తుంది.